వరదరాజులు ఇంటికి జగదీశ్వరి అలాగే వాళ్ళ ఆయన విరాట్ వాళ్ళు వస్తారు. ఇంతలో అక్కడికి పోలీసులు కూడా వస్తారు. పోలీసులు వచ్చి వరదరాజులతో ఇలా అంటూ ఉంటాడు. వరదరాజులు గారు, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, ఇదిగోండి అరెస్ట్ వారెంట్ అని చెప్పి ఆ పోలీసులు అయితే కొన్ని కాగితాలు ఇస్తారు. ఇక ఆ మాట వినగానే ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ వాళ్ళ నాన్న ఆ కంప్లైంట్ చూసి అవును ఇది నిజమే అని చెప్పి అంటాడు. ఎవరు మా మా మీద కంప్లైంట్ చేసింది అని చెప్పి వరదరాజులు అడుగుతాడు. దాంతో అక్కడ ఉన్న పోలీసులు అయితే క్రాంతి అనే అబ్బాయి అని చెప్పి అంటాడు. అది వినగానే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక విరాట్, చంద్రకళ అలాగే అక్కడ ఉన్న వరదరాజుల ఫ్యామిలీ వీళ్ళందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఏం మాట్లాడుతున్నారు ఎస్ఐ గారు, క్రాంతి అనే అబ్బాయి అరెస్ట్ వారెంట్ ఇవ్వడం ఏంటి, మీరు కరెక్ట్గా చూసి చెప్పండి అని చెప్పి చంద్రకళ అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న పోలీసులు అయితే మేము కరెక్ట్గానే అన్ని ఎంక్వైరీలు చేసే వచ్చాం, క్రాంతి అనే అబ్బాయి వరదరాజుల పైన కంప్లైంట్ చేశారు, ఏదో డబ్బు పోయింది అనే కేసు మీద సన్ ఇతని మీద కేసు పెట్టారని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న చంద్రకళ, విరాట్, అక్కడ ఉన్న జగదీశ్వరి వీళ్ళందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక చంద్రకళ అయితే బావగారు ఎందుకు ఇలా చేశారు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇదంతా చూసి వరదరాజులు అయితే జగదీశ్వరి ఏంటిది, మాకు ఈ అవమానం ఏంటి అని చెప్పి వరదరాజులు వాళ్ళ చెల్లితో అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న జగదీశ్వరి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అన్నయ్య అది ఆ విషయం మాకు కూడా తెలియదు అన్నయ్య అని చెప్పి అంటుంది. Please subscribe our channel.